అందరికీ నమస్కారము. Sreekaanth Ch ఛానల్కు మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులు అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. శుద్ధ ధన్యాసిలో ఈ అద్భుతమైన కీర్తన, మహోత్కృష్టమైనటువంటి సృష్టి శ్రీ నేదునూరి కృష్ణమూర్తి గారిది. బాణి bhavamulona bahyamunandunu ఈ యొక్క కీర్తన తాలూకా రెండవ భాగానికి మీ అందరికీ సుస్వాగతం. ఇది ఖచ్చితంగా మూడో భాగానికి వెళ్తుంది, ఎందుకంటే తరువాతి చరణాల్లో ఏదైనా గమకాలు వేరేగా ఉండొచ్చు, సంగతులు ఉండొచ్చు, లేదంటే ఏదైనా రాగం ఉండొచ్చు. అందువల్ల ఖచ్చితంగా మూడో భాగం ఉంటుంది. అయితే ఇక్కడ ఈ రెండో భాగం మొదలు ఎక్కడి నుంచి అంటే చరణం ఫస్ట్ లైన్ చెప్పాను. మొదటి భాగం చివరికి వచ్చేప్పటికి చరణం ఫస్ట్ లైన్ చెప్పాను. దానికి ఇప్పుడు సంగతి ఉంటుంది. ఆ సంగతి నుంచి వెళ్దాము. ఒకసారి శృతి, రాగం. మళ్ళీ మర్చిపోతానేమో. ఈరోజు రాత్రి వరకే అభిప్రాయ సేకరణ పోల్ పెట్టారు కదా మా వాళ్ళు. మార్చి 18 ఈరోజు రాత్రి వరకు వచ్చినటువంటి అభిప్రాయాలను మాత్రమే పరిగణనలోకి తీసుకుంటారు, లెక్కలోకి తీసుకుంటారు. రేపటి నుంచి ఇంకెంతమంది కామెంట్లు పెట్టినా దాని మీద పోల్ మీద క్లిక్ చేసినా అవి ఇంకా కన్సిడర్ చెయ్యము. అందువల్ల 3 రోజులు పెట్టారు మా వాళ్ళ టైము. ఈరోజు రాత్రిలోపు ఎవరైనా చూడకపోతే మాత్రం కమ్యూనిటీ ట్యాబ్లో ఉంటుంది అది, ఆ పోస్ట్ పోల్ పెట్టాం అనమాట, అభిప్రాయ సేకరణ. మీ యొక్క అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని అక్కడ తెలియజేయండి, ఓకేనా? ఇప్పుడు ఆ సంగతి ఏంటంటే
గ మ మ మ ప మ గ స మ గ మ ప ని ప మ గ మ గ.
తర్వాత సేమే
గ మ ప ప గ మ ని ప మ గ స స.
అయితే మా అనే స్వరానికి గమకం వేశారు. ఇంతకుముందు గమకం ఉండదు, ఆ మాకి మాత్రం గమకం ఉంటుందన్నమాట. తర్వాత
మ గ మ గ మ మ గ స స.
హరి హరి అనేది వస్తుంది, నాకు సరిగా గుర్తు రావట్లేదు.
నిజ నిజ గ మ గ స ని ప.
నీ నుంచి పాకి స్లైడ్ అనమాట. నిస నిస అంటే ఏంటంటే ఆ ఫోర్స్లో పాడినప్పుడు
నిజగమ నిజగమ గ స ని ప.
ఆ నిస ఎత్తుకున్నప్పుడు 2 సార్లు వాయిస్తే కరెక్ట్గా వస్తుంది ఆ గమకం. ఒరిజినల్గా ఉన్నది అదే నిసగమ గసనిప అన్నప్పుడు ఆ కరెక్ట్గా గమకంలో ఫోర్స్ పాడినట్టు వస్తుంది అనమాట.
నిజ నిజ గ మ గ స ని ప స ని స మ గ మ ప ని స ని ప ప.
కదా వచ్చామా? ఇంకొక సంగతి ఉంది ఇలా ఇదే లైన్కి.
గ మ మ మ మ మ గ మ ప ని ప మ గ మ గ.
ఆహా,
గ మ ప ప గ మ ని ప మ గ స స
అది మళ్ళీ సేమే.
న మ గ మ మ మ గ మ గ ప మ గ స స ని స గ మ గ స ని ప స ని స మ గ మ ప ని స ని ప ప.
ఇప్పుడు తర్వాత లైన్కి వెళ్ళిపోదాం.
మ గ మ ప ప స ని స ని స ని ప స ని స ని స.
తర్వాత పై స్థాయిలో
స మ గ మ గ స ని స స స ని ప ని స
అని ఇక్కడ ఒక రాగం పాడారు. చాలా చక్కటి రాగం.
స ని ప మ గ స ని స ని స గ మ ప ని స గ గ గ ని స ని స.
ఆహా. సో ఆ సా దగ్గర సస్టైన్ చేసేసి అది మొత్తంగా రాగం. అంటే ఎక్కడిది?
మ గ మ ప ప స ని స ని స ని ప స ని స ని స స మ గ మ గ స ని స స స ని ప ని స.
దాని తర్వాత అక్కడ రాగం అయిపోయిందా? మళ్ళీ పాడతారు. ఇంకొక సంగతి ఉంది అక్కడ. అదేంటంటే
మ గ మ ప స స ని గ స ని ప స ని స ని స స మ గ మ గ స ని స స స ని ప ని స.
అది సేమే. మళ్ళీ పాడతారు. ఈసారి ఏం చేశారంటే ఆ పై స్థాయిలో స్వరాలకి ఇంకొక చిన్న సంగతి యాడ్ చేశారు. అదేంటంటే
మ గ మ ప స స ని గ స ని ప స ని స ని స స మ గ మ గ మ గ స ని.
ఆహా, అంటే మామూలుగా సమ గమ గసని గమ అనేది ఒకసారి వచ్చింది, ఇక్కడ రెండు సార్లు వచ్చింది.
అంతే. ఇప్పుడు ఆఖరి లైను
స గ ని స ప ని మ ప.
ఆహా, ఈ సగ నిస అన్నప్పుడు ఏం చేశారంటే మాకి అలా టచ్ చేశారు.
స గ స గ ని స ప ని మ ప.
సగ నిస అంటే డైరెక్ట్గా నీకు వచ్చేయడం అని కాదు, సగ సనిస అని కూడా వస్తుంది. సగ సనిస పని పమప అనమాట. తర్వాత
మని ప మ గ మ గ ప మ గ స.
మ
మ గ మ ప స ని స.
ఓకేనా? ఇప్పుడు మొత్తం లైన్ అర్థమైందా?
భావము
అని అక్కడి నుంచి అలా పల్ల వచ్చేస్తుంది. ఓకేనా? సో ఫస్ట్ టైం ఈ ఛానల్ చూస్తున్న వాళ్ళకి ఈ వీడియో ద్వారా చెప్పేది ఏంటంటే, ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశ్యం మీలో నుంచి అంటే తెలుగు సినీ సంగీత అభిమానుల నుంచి వచ్చేటువంటి పాటల విన్నపాలను స్వీకరించి వాటికి స్వర విశ్లేషణ చేస్తుంటాను. అది ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశ్యం. అలాగే ఈ ఛానల్లో జాయిన్ అవ్వండి. జాయిన్ పై క్లిక్ చేస్తే మీకు వివరాలన్నీ తెలుస్తాయి. ఆ వివరాలన్నీ తెలిసిన తర్వాత మీరు జాయిన్ అవ్వచ్చు. అంటే keyboard course ఇప్పటికే అప్లోడ్ అయిపోయి ఉంది. ఫ్లూట్ కోర్సు మొన్న జనవరి మాసం 5 నుంచి మొదలుపెట్టాం. ప్రతి నెల కూడా మెంబర్స్ కోసం మాత్రమే 5 వీడియోలు అప్లోడ్ అవుతుంటాయి. అన్నీ కూడా సంగీతానికి సంబంధించినవి, అన్నీ కూడా మీకు ఉపయోగపడేలాంటి వీడియోసే. భవిష్యత్తులో వినోదాత్మకంగా కూడా ఉండబోతున్నాయి. ప్రస్తుతం అయితే కోర్సులు నడుస్తున్నాయి. సో చక్కగా ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి. ఇప్పటిదాకా జాయిన్ అవ్వని వాళ్ళకి నేను ఎప్పుడు చెప్పేది ఒకటి, are missing a lot, మీరు కోల్పోతున్నారు. అలాగే మా ఛానల్ గురించి, నా గురించి ఎక్స్క్లూజివ్ అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే మా వాట్సాప్ ఛానల్ కూడా ఫాలో అవ్వండి. దానికి కూడా 2 పద్ధతులు. ఇక్కడ కమ్యూనిటీ ట్యాబ్లో మా వాళ్ళు పోస్ట్ పెట్టారు కింద సంవత్సరం ఇప్పుడు, దాంట్లో లింక్ ఉంటే ఆ లింక్ మీద క్లిక్ చేయండి. అదొక పద్ధతి. లేదా మీ ఫోన్ తీసి వాట్సాప్ ఓపెన్ చేసి చాట్స్, స్టేటస్, కాల్స్ ఉంటాయి. మధ్యలో స్టేటస్ అనేది దాన్ని అప్డేట్స్గా మార్చారు. అప్డేట్స్ ఓపెన్ చేయండి. కింద ప్లస్ గుర్తు, దాన్ని మీద క్లిక్ చేస్తే ఫైండ్ ఛానల్స్, అలా కూడా మా ఛానల్ కనుక్కోవచ్చు వాట్సాప్ ఛానల్ని. ఇక్కడ ఏ పేరు అయితే ఉందో అక్కడ కూడా అదే పేరు, అదే స్పెల్లింగ్, Sreekanth CH. అలాగే ఈ వీడియో అయినా సరే, ఈ ఛానల్లో ఏ వీడియో అయినా సరే పూర్తిగా మొదటి నుంచి చివరి దాకా చూడండి. నేను మాట్లాడేది, పాడేది, చెప్పేదంతా కూడా, వాయించేదంతా కూడా అబ్జర్వ్ చేయండి. అలాగే జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు ఐఫోన్ కానీ మ్యాక్ సిస్టమ్ ద్వారా కానీ చెయ్యకండి, సరిగా అవ్వట్లేదు మా వాళ్ళకి చాలామంది చెప్తున్నారు. చెప్పిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. సులువుగా జాయిన్ అయిపోవాలనుకుంటే ఆండ్రాయిడ్ ఫోన్లో చేసుకోండి, సరేనా? మళ్ళీ ఆఖరి మెంబర్స్కి కొత్తగా ఫెసిలిటీ క్రియేట్ చేసాం ఫిబ్రవరి మాసం నుంచి. షెడ్యూల్డ్ వీడియోస్ ఇంటర్నెట్లో మిగతా వాళ్ళందరికీ షెడ్యూల్ టైం వచ్చేదాకా కనబడదు, బట్ మెంబర్స్కి మాత్రం అప్లోడ్ అయిన వెంటనే షెడ్యూల్డ్ వీడియో కూడా ఓపెన్ అయిపోతుంది. సో ఇంకా భవిష్యత్తులో ఎన్ని కొత్త కొత్త ఫెసిలిటీస్ యూట్యూబ్ వారు మనకి ఇవ్వనున్నారో సరేనా? మళ్ళీ మనం ఈ అద్భుతమైన కీర్తన తాలూకా ఆఖరి మూడవ మరియు ఆఖరి భాగంలో కలుద్దాం. అంతవరకు చక్కగా నేర్చుకుని అభ్యాసం చేసుకోండి. సెలవు, నమస్కారం.